నీ ఫ్రెండే కదా, అప్పుడప్పుడు ఫ్రెండ్తో కూడా. ఇక వదిలేస్తావా నాకు? రావా మళ్ళీ?
వదిలేస్తా ఇక.
వద్దా?
మరి ఆమెతోటి ఏం పని నీకు?
తను లేకపోతే నేను ఉండలేకపోతున్నా, నీకు తెలియకుండా చాలా జరిగిపోయినాయి.
ఎందుకు ఎందుకు ముట్టుకుంటాను?
మీరు మారారు, మీరు మారిపోయారు.
మమ్మీ ప్లీజ్ మమ్మీ, నువ్వు వెళ్ళిపోతే
ప్రేమ ప్రేమ ప్రేమ.
అదే అది కా అరే నీకు ఏంది మరి ఇంత ఘోరంగా బిహేవ్ చేస్తున్నావు? ఇగో ఏం చేస్తలేను నేను, ఏ అమ్మాయితోటి నేనేం ఏం లేదని చెప్పినా.
ఏంటి బావ ఇది? ఏంటిది? కలుద్దామా?
అరే కలుద్దామంటే నార్మల్గా ఎక్కడికి వస్తావంటే
ఎక్కడికి వస్తావు? ఏంటి చాటింగ్లు ఏంటి? మెసేజ్లు ఏంటి?
నార్మల్గా కలుద్దాం అన్నట్టు ఉంది అది, అందులో ఏమన్నా తప్పు ఉందా చెప్పు? ఎందుకు ఇట్లా నన్ను ఇంత ఇది చేస్తున్నావు చెప్పు? నమ్మకం లేదా నా మీద?
కనిపిస్తుంది నమ్మకం ఏంటిది?
నిజంగా మమ్మీ ఏం తప్పు చేస్తలే, నిజంగా అని చెప్తున్నా.
ఏం నిజంగా ఏంటిది? మాట్లాడ మాట్లాడాలా మరి?
మాట్లాడ మాట్లాడడం కాదు, ఫస్ట్ నేను చెప్పేది విను. సండే కదా, సండే కదా అని చెప్పి ఏదో ఇప్పుడు సండే రోజు కదా అని నార్మల్గా ఇప్పుడు ఏం మెసేజ్లో ఏం తప్పు లేదు కదా,
నార్మల్గా ఎందుకు చేస్తావు చెప్పు? ఆమెతోటి ఏం పని? ఆమెతోటి ఏం అవసరం నీకు?
ఏం తప్పు ఆడ ఏం చేయలేదు, నార్మల్గానే కదా ఉంది, ఎందుకు అట్లా మమ్మీ?
కలుద్దామని అంటుంది, love సింబల్ పెడుతుంది. ఏంటిది?
ఏం లేదురా, నిజంగా ఏం లేదు మమ్మీ. తనకు నాకు తన
ఏం లేనిది కనిపిస్తుంది కదా ఇక్కడ.
అంటే నేనంటే ఇష్టం అంటుంది.
ఎవరు ఆమెనా? నిన్ను. సరే ఇప్పుడు కాల్ చేయాలా మరి?
ఆగా కాల్ కాదు అంటే అలా అంటుంది, నేనేం చెప్పాలో అర్థమవుతలేదు.
మెంటలా నీకేమన్నా?
నిజంగా ఇష్టం అంట.
సిగ్గున్నదా ఆమె కొంచెమన్నా?
అంటే మామూలుగా మాట్లాడతా అన్నట్టే, వేరే ఇలాగ ఏం లేదు, మాట్లాడతా నార్మల్.
మామూలుగా. మరి love సింబల్ ఏంది మరి? బంగారం అని ఎందుకు అంటుంది నిన్ను?
ఒకసారి నువ్వు ఫోన్ ఫోన్ ఎందుకు ఫోన్ ఎందుకు చెప్పు, ఫోన్ ప్లీజ్.
ఫోన్ ఎందుకు తీసుకుంటున్నావు? ఇటు ఇటు
ఏం లేదు ఏం లేదని చెప్పిన ప్లీజ్, ఏవో అర్థం చేసుకో. ఇప్పుడు ఏమైందని ఇంత సీరియస్ అవుతున్నావు చెప్పు?
ఏంటి మరి చాటింగ్లు ఏంటిది?
నేను చేస్తున్నా, ఇప్పుడు ఏమైంది చెప్పు.
చేస్తావా?
నేను ఇట్లనే చేస్తా, చేస్తా నేను.
చేస్తావా? సరే ఇక నేను వెళ్ళిపోతాలే.
ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతావు?
చేసుకో నువ్వు ఆమెతోటి చాటింగ్లు చేసుకో.
నేను చేసుకుంటా, చేసుకుంటానే చెప్తున్నా.
చేసుకో, ఇక నేను వెళ్ళిపోతా.
జరుగు జరుగు ఒకసారి జరుగు,
ఎక్కడికి వెళ్ళిపోతావు?
వెళ్ళిపోతా మా ఇంటికి.
ఎక్కడికి వెళ్ళిపోతావురా? ఇప్పుడు ఏమైందని ఇష్టం అని చెప్పినా కానీ ఇప్పుడు ఏమైంది? నువ్వు మాట వినకుండా అన్నీ పిచ్చి పిచ్చి చేసుకుంటా.
చాటింగ్లు నువ్వు చేసుకుంటావు, నువ్వు కథలు పడుకుంటావు, నువ్వు ఉన్నావు.
అరే అది కాదు, నువ్వు అంత సీరియస్ అయితే ఎలా చెప్పు? జస్ట్ నీ ఫ్రెండే కదా.
నా ఫ్రెండ్ అయితే చేస్తావా?
అరే ఫ్రెండ్ అన్నాక ఇప్పుడు నార్మల్గా చేస్తే తప్పేమొచ్చింది? ఇష్టం అంటే అలా అంటుంది మరి తను. నన్ను ఏమి నన్ను ఏం చేయమంటావు చెప్పు?
ఫ్రెండ్ అయితే చాటింగ్లు చేయాలా?
అవన్నీ ఏం కాదు, ఇప్పుడు టెన్షన్ తొందరపడి ఏం చేస్తా?
నేను వెళ్ళిపోతాను, నువ్వు చేసుకో, చాటింగ్లు చేసుకో, ఇంకేమన్నా చేసుకో.
ఏ లే
ఏంటి ఏంటి
నే ఆహా, అలా కాదు, నేను నార్మల్గానే ఏదో ఏదో అవుతుంది, నాకు కళ్ళు తిరుగుతుంది అందుకని.
బాగా ఎక్కువ అవుతుంది కానీ ఇక సరేలే.
చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా.
మమ్మీ ఆగు, తనంటే నాకు ఇష్టం ఏం ఉంది కానీ నీ మీదనే ఇష్టం ఉంది, నువ్వు అంత సీరియస్ అవ్వకు.
ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ.
వేస్ట్ ఫెలో ఛీ.
ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నావు చెప్పు?
నేను వెళ్ళిపోతలే మా ఇంటికి.
ఎక్కడికి వెళ్ళిపోతావు? మీ ఇంటికా? పైసలు ఎవడిస్తాడు నీకు?
కార్డు ఉందిలే, నేను వెళ్ళిపోతలే.
కార్డు? ఏం కార్డులు ఉన్నాయి? ఆధార్ కార్డా? ఆధార్ కార్డు ఏడుంది?
జింగిడి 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 జింగిడి.
ఆధార్ కార్డు లేదు, ఏం లేదు. ఇవన్నీ ఎందుకు తీస్తున్నావు చెప్పు? నేను అరే అమ్మ ఇంత సీరియస్ బట్టలు వేసుకొని ఎక్కడ వెళ్ళిపోతావు ఇప్పుడు?
పొట్టి లేదు ఏం లేదు. ఆల్రెడీ ఆల్రెడీ చేస్తాను కదా అలా పొట్టి గిట్టి అని చాటింగ్లు
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
అది నా పొట్టి. అంటే లేదు మమ్మీ, లేదు, అది అది నీ నీ ఫ్రెండ్ పొట్టి. ఇప్పుడు అవి శారీస్ ఎందుకు తీస్తున్నావు చెప్పు? ఓ నిన్నే ఏమైంది ఇప్పుడు? కాదు, ఏం పిచ్చిలేసిందా? ఎందుకు అవి శారీస్ అన్నీ తీసుకుపోతున్నావు?
అవసరం లేదు,
ఇక వదిలేస్తావా నాకు? రావా మళ్ళీ?
వదిలేస్తా ఇక.
వద్దా?
మరి ఆమెతోటి ఏం పని నీకు?
అరే ఫ్రెండ్ కాబట్టి, నీ ఫ్రెండ్ కాబట్టి నేనేదో
ఆహా, ఏం అవసరం ఏం అవసరం ఆమెతోటి?
నేనేదో నార్మల్గా ఫ్రెండ్ కదా అని చెప్పి చాట్ చేసినాను. తప్పుగా కాదు, తప్పుగా కాదు, ఏదో అప్పుడప్పుడు
నార్మల్గా ఫ్రెండా? ఆ కిస్సులు ఏంటి, అవి బంగారం ఏంటిదంతా?
అదంతా నార్మల్, అవన్నీ పట్టించుకోవద్దు,
ముట్టుకోకు ముట్టుకోకు ఫస్ట్.
అంతేనా? ఎందుకు
చాలా ఇరిటేట్ ఇరిటేషన్ అనిపిస్తుంది నాకు.
ఏమైందని ఇప్పుడు?
వద్దు.
వద్దా?
అరే ఇప్పుడు బ్యాగ్ సదురుకొని ఎక్కడికి వెళ్తావు?
వెళ్తా మా ఇంటికి.
ప్లీజ్ ప్లీజ్ మమ్మీ, ఏ అంత సీరియస్ అవ్వకు మమ్మీ ప్లీజే.
ముట్టుకోకు, జరుగు,
ఇప్పుడు ఏం అయింది చెప్పు? నీ ఫ్రెండే కదా, అప్పుడప్పుడు ఫ్రెండ్తో కూడా చాటింగ్ చేసుకోవచ్చు, తప్పు లేదు.
అవసరం లేదు.
నువ్వు సపోర్ట్ చేయాలి, అట్లా సపోర్ట్ కాకుండా.
సపోర్ట్ చేయాలా? సిగ్గుందా కొంచెమన్నా? సపోర్ట్ చేయాలా నీకు?
అరే ఇప్పుడు నీ ఫ్రెండ్ అన్నాక నాకు సపోర్ట్ చేయాలి కదా. ఇద్దరం కలుస్తాం, ఇద్దరం బయటకు వెళ్దాం, సినిమాకి పోదాం అనుకుంటున్నాం.
Support support support.
అది కాదు మమ్మీ ప్లీజే, తను గుర్తుకొస్తుంది నాకు.
ఎవరైనా ఎవరైనా సపోర్ట్ చేస్తారా అట్లా అలాంటి వాటికి?
తను లేకపోతే నేను ఉండలేకపోతున్నా. నీకు తెలియకుండా చాలా జరిగిపోయినాయి.
ఏం జరిగిపోయింది?
అంటే చాటింగ్ వరకే, ఇంకా అందుకే ఒకసారి కలుద్దాం అనుకుంటున్నాం
సరే అదే వెళ్ళు, కలువు పో మరి, పో.
నీ ఫ్రెండ్ తోటి ఒకసారి.
నేను వెళ్తా, ఇంటికి వెళ్తా, నువ్వు వెళ్ళు.
జస్ట్ మూవీకి వెళ్తాం అంతే. నువ్వు ఎక్కడ వెళ్ళకు, నువ్వు ఇండే ఉండు.
మూవీకి వెళ్ళు, ఎక్కడన్నా తిరుగు, ఎక్కడికన్నా వెళ్ళు, నేను వెళ్ళిపోతా ఇంటికి.
సరే ఫస్ట్ చికెన్ చేయిపో, తిందాం.
ఇల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ.
ఆమెకు పిలుచుకోపో, చికెన్ చేస్తుంది.
ప్లీజ్ ప్లీజ్ చికెన్ చికెన్ కావాలా ముద్దు కావాలా?
అదే ఆ సంధ్యకు పిలుచుకోపో, ఆమె చికెన్ చేస్తుంది, మంచిగా వండుతుంది పో.
ఏ సంధ్య సంధ్య ముద్దు, ఆహా సంధ్య వద్దు, నువ్వే ముద్దు, అర్థమైందా?
ఏమొద్దు ఏమొద్దు. ఎందుకు ఎందుకు ముట్టుకుంటాను?
మీరు మారారు, మీరు మారిపోయారు.
నాకు సంధ్యనే కావాలంటున్నా.
ముట్టుకోకు, వద్దు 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 వద్దు, అస్సలే వద్దు.
నాకు సంధ్య కావాలంటున్నా.
ఇంకోసారి నాకు ఫోన్ చేయకు, నేను వెళ్ళిపోతా ఇక.
ఇగో ఇంట్లోకి వెళ్ళి ఒక్కరోజైనా నేను మెసేజ్ చేసినానా? ఎందుకు ఇట్లా అనుమానిస్తున్నావు నాకు చెప్పు. దా
వద్దు.
మమ్మీ ప్లీజ్ మమ్మీ, నువ్వు వెళ్ళిపోతే
ప్రేమ ప్రేమ ప్రేమ
ఇప్పుడు అంతా బ్యాగ్ సదురుకొని అది వెళ్ళిపోతున్నావు.
ఎందుకు అసలు ఎందుకు ముట్టుకుంటాను?
ప్లీజ్ సీరియస్ కాకు.
ఏంటి ప్లీజ్, ఏంటి ప్లీజ్?
అరే ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయకు నాకు.
ఎంకరేజ్ చేయాలా?
ఏం చెప్పను నిన్నెలా
వెళ్ళిపోతావా? వెళ్ళిపో వెళ్ళిపో పో.
వెళ్ళిపోతా, పోతా,
నేను కూడా తనతో వెళ్ళిపోతా, మేమిద్దరం లేచిపోతాం.
నువ్వు వెళ్ళిపో మరి, లేచిపో.
నా బాధ పిల్లకి ఎప్పుడర్థం అవుతా.
అయితే నేను వద్దు నీకు,
అంతా ఆమెతోటి చాటింగ్లు, కిస్సింగ్లు, ఆ love సింబల్లు పెట్టి బంగారం పెట్టుకుంటా నువ్వు తిరుగుతాను, వెళ్ళిపోయి ఇక నాకొద్దు.
ఎంతైనా తను నా బంగారం కదా. అదే అది కా నువ్వు నా బంగారం కదా. ప్లీజ్ ప్లీజ్ ఇగో ఇగో అర్థం చేసుకో. ఇగో నువ్వు సీరియస్ అవ్వకు మమ్మీ. ఏ ఫస్ట్ నువ్వు ఎక్కడ వెళ్తావు చెప్పు, నీకు పైసలు ఎవడిస్తాడు?
వెళ్తా, నాకు కార్డు ఉంది కదా,
వెళ్ళాలి మమ్మీ ప్లీజ్, అర్థం చేసుకో ఒక్కసారికి.
నేను వెళ్తా అని అంటున్నా కూడా నువ్వు ఆమె గురించే తీస్తున్నావు ఇంకా.
ఈ సండే సండే కదా, ఒకసారి రా కలుద్దాం అంటుంది, ఒకసారి వెళ్ళేసి వస్తా ప్లీజ్.
సరే ఆమెకు పిలువు, ఇక్కడికి పిలువు.
ఇద్దరం కలిసి మూవీకి వెళ్దాం అనుకుంటున్నాం, నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు? ప్లీజ్ మమ్మీ ఆగు మమ్మీ, ఇగో కొట్ట.
ఏంటి ఏంటి
అరే నీకు ఏంది మరి ఇంత ఘోరంగా బిహేవ్ చేస్తున్నావు?
అరే క్యూట్గా ఉండాలి నువ్వు, నా మాట వినదా ప్లీజ్.
క్యూటా? మెంటలా నీకు?
ఏం లేదురా చెప్తున్నా కదా. ఇప్పుడు బ్యాగ్ తీసు బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతావా చెప్పు?
ఏం చెప్తున్నావు నువ్వు? వెళ్ళిపోతా, మా ఇంటికి వెళ్ళిపోతా.
ఎక్కడికి వెళ్ళిపోతావు? నీకెవడు ఆడ నీకు బస్సులకి అవి ఆడ ఛార్జీలకి పైసలు ఎవరు ఇస్తలేరు.
ఫ్రీ బస్సే వెళ్తా నేను.
ఇదేందా ఇదే?
చాటింగ్ చేసుకో, ఏమన్నా చేసుకో.
ఆగా ఆగు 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 ఫస్ట్ ఆగు, ఎక్కడికి వెళ్తావు చెప్పు మమ్మీ ప్లీజ్ ఆగు.
వద్దు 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 వద్దు. ఏ జరుగు.
అరే ఆగంటే వెళ్ళిపోతున్నావు, ఒకసారి రా రా అని చెప్పిన.
మెంట మెంటలా నీకేమన్నా?
ఏ ఇగో ఏం లేదు కదా, మీ ఫ్రెండ్కు నాకేం లేదు, నువ్వు అనవసరంగా ఎక్కడ ఏం వెళ్ళకు, దా ఎక్కడ వెళ్ళకు అని చెప్పిన ప్లీజ్.
ఫస్ట్ నువ్వు ముట్టుకోకు, జరుగు. ఏంటి, ఏం కావాలి చెప్పు, ఏం కావాలి, ఏం కావాలి నీకు?
ఫస్ట్ ఇక్కడ దగ్గరికి రా. నువ్వు కావాలి,
నేను కావాలా? అదొద్దా?
నువ్వు నా ప్రాణం మమ్మీ.
అదొద్దా?
అది మీ ఫ్రెండే, నాకు మీ ఫ్రెండ్ తోటి ఏం సంబంధం లేదు, ఏం లేదు. జస్ట్ నీ ఫ్రెండే నీ మీద ప్రాంక్ చేయమన్నది అంతే.
ప్రాంకా?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
అంటే అంటే డైరెక్ట్ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అని చెప్పేసి ప్రాంక్ అన్నది.
సిగ్గు ఉండాలి నీకు కొంచెమన్నా.
అరే నీ ఫ్రెండ్ నీకు తెలియదా ఆమె ఎలా ఉంటుందో? జస్ట్ అన్న ఇట్లా నందిని మీద ప్రాంక్ చేయంటే చేసిన, నువ్వు ఇంత సీరియస్ తీసుకొని వెళ్ళిపోతావు అనుకోలేదు, జస్ట్ ప్రాంక్ అయింది. అరే విను, ఇప్పుడు చెప్పినా కదా ప్రాంక్ అని, ఎందుకు దూరం పోతున్నావు చెప్పు? జస్ట్ ఇది ప్రాంక్ ఇది.
ఫస్ట్ నువ్వు ఆమె కాల్ చేసి మాట్లాడు, ఆ తర్వాత ప్రాంక్ ఏందో నేను చెప్తా.
సరే కాల్ చేస్తలే, ఇప్పుడు ఆమె ఫోన్ కలుస్తలేదు, చేస్తావు దీని తర్వాత చేసి మాట్లాడదాంలే. ప్రాంక్ అని చెప్తున్నా కదా, నీ ఫ్రెండ్ సంధ్యనే చెప్పింది నీ మీద ప్రాంక్ చేయనంటే చెప్పింది, నువ్వు ఇంత సీరియస్ తీసుకుంటావు అని నేను అనుకోలేదు, జస్ట్ ప్రాంక్ ఇది.